అమృత భాండాన్ని తీసుకుని వచ్చేస్తూ ఉంటే ఇంద్రుడు అడ్డం తగిలాడు. ఎక్కడికి వెళ్తున్నావు? నా దగ్గర వజ్రాయుధం ఉంది, నేను దేవతలు గంధర్వులు అనుకున్నావా? శ్రీ మహావిష్ణువులాగా నేనేదో పొగిడితే అమాయకుణ్ణి అనుకున్నావా పడిపోవటానికి? ఇదిగో వజ్రాయుధం విసురుతున్నా, కాసుకో. వేశాడు వజ్రాయుధం. ఆ వజ్రాయుధానికి గరుత్మంతుడికి చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు. ఏమన్నాడంటే, నువ్వు ఆ వజ్రాయుధాన్ని తయారు చేసుకోవటానికి త్యాగం చేసినటువంటి దధీచి మహర్షి ఉన్నాడు చూశావు, ఆ దధీచి మహర్షిని గౌరవించటం వల్ల నేను నా యొక్క ఒక ఈకని రాలుస్తున్నా నా యొక్క వజ్రాయుధాన్ని అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఇంద్రుడికి అర్థమైపోయింది, వామ్మో వీడు సామాన్యుడు కాదు, వీడితో మిత్రుత్వమే మంచిది ఇక మనకి, శత్రుత్వంలో మనమేం చేయలేము అనుకొని వెళ్ళేసి మళ్ళీ ఎదురుపడ్డాడు. గరుత్మంతా ఆగు, నేను దేవేంద్రుణ్ణి, కనీసం నేను దేవేంద్రుణ్ణయ్యా, నాతో మర్యాదగా మాట్లాడు కనీసం. ఇన్నాళ్ళు ఆ యొక్క అమృతాన్ని సురక్షితంగా ఉంచింది నేనే. నా బాధ ఏమిటంటే ఈ అమృతాన్ని నువ్వు ఎవరికన్నా, నువ్వైతే తాగట్లేదు కదా, నీకైతే అవసరం లేదు కదా, నువ్వు ఎవరికన్నా ఇస్తే వాళ్ళు అమరులు అవుతారు, ఇక మాకు వాళ్ళతో చాలా కష్టాలు ఏర్పడతాయి, వాళ్ళని మనం నిర్మూలించలేము, పైగా వాళ్ళ యొక్క ఆగడాలు చూడలేము, భరించలేము. కాబట్టి మనం ఒక ఒప్పందానికి వద్దామయ్యా అన్నాడు. గరుత్మంతుడికి కూడా అర్థమైంది, నిజమే, ఈ అమృతాన్ని తీసుకెళ్ళి ఆ నాగులకిస్తే వాళ్ళు అమరులైపోతే ఇక ప్రపంచాన్ని కాటేస్తూ ఉంటే ఎట్లా అనుకొని ఇంద్రుడితో చెప్పాడు, మరి ఏం చేయమంటారు, మా తల్లి దాస్య విముక్తి ఎలా అవుతుంది, నేను మాట ఇచ్చాను కదా. ఇంద్రుడు అన్నాడు, నువ్వు అమృత భాండాన్ని తీసుకెళ్ళు, వాళ్ళ దగ్గర పెట్టు, ఇదిగో తెచ్చేశాను, మా అమ్మని విడుదల చేయండి అని చెప్పు. మీ అమ్మని విడుదల చేయించుకొని నువ్వు వెళ్ళిపో, వాళ్ళు వచ్చి ఆ అమృత భాండాన్ని తీసుకునే లోపు నేను నేను దాన్ని మాయం చేసేస్తాను అన్నాడు. అదే ప్రకారంగా గరుత్మంతుడు కూడా వచ్చాడు. అమృత భాండం తీసుకొచ్చానని చెప్పాడు. అక్కడ కుశల మీద, అంటే దర్భలు, ఆ దర్భల మీద పెట్టాడు ఆ యొక్క భాండాన్ని. మీరు తయారై ఉండి, పవిత్రంగా తయారై ఉండి వచ్చి ఆ యొక్క అమృతపానం చేయండి, నేనైతే మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాను, ఈమెకు దాస్య విముక్తి అయిపోయింది ఇప్పుడు అని చెప్పేసి వాళ్ళ అమ్మగారిని తన యొక్క భుజం మీద కూర్చోబెట్టుకొని ఎంతో ప్రేమగా ఎంతో సంతోషంగా అక్కడి నుంచి ఎగిరిపోయాడు. ఇక ఈ పాములన్నీ కూడా ఎంతో పవిత్రంగా తయారైపోయి ఎంతో చక్కగా సంతోషంగా ఇక అమృతం తాగుతాం, మనల్ని ఎవరు ఏమీ చేయలేడు అనుకొని వచ్చేసి ఆ యొక్క అమృతం దగ్గరికి వచ్చారు. ఈలోపు ఇంద్రుడు తన యొక్క మహిమని ప్రదర్శించి ఆ అమృత భాండాన్ని మాయం చేసేసాడు. ఇక నాగులు వాళ్ళలో అవి అనుకున్నాయి, మనకెలాగూ చావు తప్పదు, మాతృశాపం ఎలాగూ ఉంది మనకి, ఎలాగూ తప్పదు, ఇంకా మా అమ్మ కపటంగా ప్రవర్తించినందుకు మాకు ఈ యొక్క గతి కలిగింది అనుకొని వాటిలో అవే సర్ది చెప్పుకొని బాధపడి అక్కడి నుంచి అవి కూడా నిష్క్రమించాయి. ఈ యొక్క కథని విన్నటువంటి తల్లులు కొడుకులు కూతుళ్ళు అందరూ కూడా చాలా వాళ్ళ యొక్క పాప విముక్తులైపోయి వాళ్ళంతా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి mahabharatamలో వ్యాసుడు రాశాడు.